Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట ఇరవై మూడవ కీర్తన ఒకటవ చరణము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. జీవితంలో అసలు లేమి లేకుండా మనం జీవించగలమా అని అంటే ఈ లోకరీతిగా అది అసాధ్యంగానే కనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే జీవితంలో మనకు ఎన్నో లోట్లు ఉంటాయి, లేములు ఉంటాయి, కొరతలు ఉంటాయి, అవసరతలు ఉంటాయి, అక్రతలు ఉంటాయి. అవి కొన్నిసార్లు ఆర్థిక సంబంధమైనటువంటివి కావచ్చు, కొన్నిసార్లు శారీరక పరమైనటువంటివి కావచ్చు, మరి కొన్నిసార్లు మానసిక సంబంధమైనటువంటివి కూడా కావచ్చును. అయితే కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటూ ఉన్నాడు. ఈ మాటలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే కీర్తనాకారుడైనటువంటి దావీదు దేవుని యొక్క అనంతమైనటువంటి శ్రద్ధను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నటువంటి దేవుడో ఈ ఒక్క మాటను మనము జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే మనము అర్థం చేసుకోగలుగుతూ ఉంటాం. కాబట్టి దేవుడిని ఎవరైతే వారి జీవితాల్లో కాపరిగా కలిగి ఉంటారో వారి జీవితములలో ఎలాంటి లోటు కూడా ఉండదు అనేటువంటి సత్యాన్ని ఈ ఈ యొక్క వచనం మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి నీ జీవితానికి ఆయన కాపరిగా ఉండాలి. అనగా గొర్రెల కాపరి దగ్గర గొర్రెలు ఏ రీతిగానైతే సమస్తమును కూడా కాపరి చెప్పినట్లుగా నడుచుకుంటూ కాపరి నడిచినటువంటి విధానంలోనే అవి కూడా ముందు కొనసాగుతాయో ఆ రీతిగానే కాపరి యొక్క కాపరత్వంలో, కాపరి యొక్క కాపుదలలో ఒక గొర్రెగా, గొర్రె పిల్లగా నీ జీవితాన్ని ముందుకు నడిపించగలిగినప్పుడు అన్ని విషయాల్లోనూ కూడా దేవుడు నీకు సహాయం చేస్తూ ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఎలాంటి లోటు, ఎలాంటి కొదువ, ఎలాంటి లేమి లేకుండా ఆయన అద్భుతముగా ముందుకు నడిపిస్తాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా దేవుడు నీ పట్ల అనంతమైనటువంటి శ్రద్ధను కలిగి ఉన్నాడు అనేటువంటి సంగతి ఎప్పుడైనా గ్రహించావా? ఆలోచన చేశావా? అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందుకు దేవుణ్ణి మహిమపరచు. ఆయనకు పరిపూర్ణంగా నిన్ను నీవు అప్పగించుకో. పరిశుద్ధాత్మ దేవుడి మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరిచి నీ అనంతమైనటువంటి శ్రద్ధను, ప్రేమను, శక్తిని గ్రహించేటటువంటి ఆలోచనను మాకు దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. May God bless you.